Kanipakam varasidhi Vinayaka ఆలయం. కాణిపాకం బహుదా నదీ తీరాన ఉన్న చిన్న గ్రామం. కాణి అంటే మాగాణి భూమి అని, పాకం అంటే నీటి ప్రవాహం అని అర్థం. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఈ గ్రామంలో వైకల్యం కలిగిన ముగ్గురు సోదరులుండేవారు. వారిలో ఒకరికి చెవుడు, ఒకరికి మూగ, మరొకరు గుడ్డి. వీరు తమ జీవనాధారం కోసం చిన్న భూభాగాన్ని సాగు చేసుకునేవారు. పూర్వపు రోజుల్లో సాగునీటిని బావుల ద్వారా పిక్కోటా పద్ధతిలో తోడుకునేవారు. ఈ ముగ్గురులో ఒకరు కాల్వల ద్వారా వచ్చే సాగునీటిని వినియోగించుకుంటూ ఉండగా మిగిలిన ఇద్దరూ బావి నీటిపై ఆధారపడి సాగు చేసేవారు. కొద్ది రోజులకు బావిలో నీరు ఎండిపోవటంతో వారు తమ వ్యవసాయాన్ని కొనసాగించలేకపోయారు. ఈ బావిని మరింత లోతు తవ్వితే నీటి జాడలు తెలుస్తాయన్న ఆశతో ఈ ఇద్దరిలో ఒకరు దానిని తవ్వటం ప్రారంభించారు. తవ్వుతున్న సమయంలో చేతిలోని గుణపానికి ఒక భారీ శిల తగలడంతో దానిని వెనక్కి తీసి చూశాడు. దాని నుంచి రక్తం కారుతుండటం చూసి ఆశ్చర్యపోయాడు. కేవలం కొద్ది వ్యవధిలోనే ఆ బావిలో ఉన్న నీరంతా రక్తవర్ణంలోకి మారింది. దీనితో వీరిపై దైవ దృష్టి సోకటంతో వారు తమ వైకల్యాల నుంచి విముక్తి పొందారు. ఈ అద్భుతాన్ని చూడటానికి అక్కడికి వచ్చిన గ్రామస్తులు ఆ బావిని మరింత వెడల్పుగా తవ్వేందుకు ప్రయత్నించారు. అయితే ఆ జలధార నుంచి Vinayaka స్వయంభువుగా పైకి రావటంతో వారి ప్రయత్నాలు ఫలించలేదు. Vinayaka ణ్ణి చూసిన వారంతా భక్తితో ప్రార్థించి కొబ్బరికాయలు కొట్టి మంగళహారతులు సమర్పించారు. ఆ కొబ్బరికాయల్లోని నీరంతా ఒక కాలువ ద్వారా ప్రవహించి అక్కడే ఒకటింపావు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పుష్కరిణిలోకి చేరింది. ఈ పుష్కరిణిని తమిళంలో కాణిపరకం అని పిలిచేవారు. కాలక్రమంలో అది కాణిపాకంగా మారింది. ఇప్పటికీ కూడా అసలు బావిలో నుంచి జలధార పైకి ఉబికి రావటాన్ని మనం చూడొచ్చు. వర్షాకాలంలో అయితే ఈ జలధారలు బావి నుంచి పొంగి ప్రవహిస్తుంటాయి. ఈ Vinayaka డి విగ్రహంలోని మరో విశేషం ఏంటంటే విగ్రహం సైజు నానాటికి పెరుగుతుండటం. ప్రస్తుతం మనం ఈ విగ్రహానికి సంబంధించిన బొజ్జ, మోకాళ్లను మనం చూడొచ్చు. యాభై ఏళ్ల క్రితం లక్ష్మమ్మ అనే భక్తురాలు Vinayaka డికి కవచాన్ని సమర్పించింది. అయితే ఇప్పుడు ఆ కవచం విగ్రహానికి పట్టడం లేదు. బావి నుంచి పైకి ఉబికి వచ్చే జలధారను Vinayaka డి తీర్థంగా భక్తులకు అందిస్తారు ఇక్కడి పూజారులు. బహుదా నది ఉదంతం. పూర్వకాలంలో ఇక్కడ శంఖుడు, లిఖితుడు అనే ఇద్దరు అన్నదమ్ములు నివసించేవారు. వారు తీర్థయాత్రలు చేస్తూ కాణిపాకం చేరుకున్నారు. వారు తమ ప్రయాణంలో అలసిపోవడంతో పాటు చిన్నవాడైన లిఖితుడికి ఆకలి వేసింది. అయితే తన అన్న సలహాను పాటించకుండా అక్కడ ఉన్న మామిడి చెట్టు నుంచి ఒక కాయ కోశాడు. దీనిపై ఆగ్రహించిన అన్న శంఖుడు ఆ ప్రాంత పాలకుడికి ఫిర్యాదు చేసి తీర్థయాత్రలో చేసిన ఈ పాపానికి శిక్ష విధించాలని కోరాడు. దీనితో ఆ పాలకుడు లిఖితుడికి రెండు చేతులను నరికివేశాడు. తరువాత వారు కాణిపాకం ఆలయ సమీపంలోని నదిలో స్నానం చేశారు. తరువాత చూసుకుంటే ఆశ్చర్యకరంగా నరికివేసిన లిఖితుడి చేతులు తిరిగి యథాస్థానంలో అతుక్కుపోయాయి. ఈ ఘటనను తిలకించిన ఆ పాలకుడు ఈ నదికి బాహుదా నది అని నామకరణం చేశాడు. ఈ విధంగా కాణిపాకం ఆలయం పక్కనే ప్రవహించే నదికి బాహుదా నది అని పేరు వచ్చింది. సత్యప్రమాణం. స్వయంభువైన కాణిపాకం వినాయకుడు సత్యప్రమాణానికి నిలువెత్తు రూపం. దైనందిన జీవితంలో అపరిష్కృతంగా ఉండే వివాదాల పరిష్కారానికి అందుకు సంబంధించిన ఇరు వర్గాలు ఇక్కడికి చేరుకుని పుష్కరిణిలో పవిత్ర స్నానం చేసి వినాయకుడి సాక్షిగా సత్యప్రమాణం చేసి తమ వాదనలను వినిపిస్తారు. ఈ వాద ప్రతివాదనలోనే నిజం బయటపడుతుందని పలువురు తమ స్వానుభవం ద్వారా తెలుసుకున్నారు. ఏదైనా నేరం లేదా పాపం చేసిన వ్యక్తి ఇక్కడి పుష్కరిణిలో స్నానం చేసిన తరువాత తన నేరాన్ని స్వచ్ఛందంగా అంగీకరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ ఉదంతాలన్నింటినీ పరిశీలిస్తే స్వామి మనల్ని అంతర్గతంగా పరిశీలిస్తూ పాపకార్యాలకు పశ్చాత్తాపపడేలా చూస్తుంటాడన్న విషయం అర్థమవుతుంది. కాణిపాకం వినాయకుడి సమక్షంలో చేసే సత్యప్రమాణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందటం విశేషం. న్యాయస్థానాలు కూడా అనేక సందర్భాలలో వివిధ కేసుల్లో తీర్పులు వెలువరించే సమయంలో ఈ సత్యప్రమాణాన్ని పరిగణనలోకి తీసుకుంటుండటం మరో విశేషం. tirupati నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, కాట్పాడి నుంచి నలభై నాలుగు కిలోమీటర్లు, చెన్నై నుంచి నూట డెబ్బై ఒక్క కిలోమీటర్లు, బెంగళూరు నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాణిపాకం అత్యంత సుందరమైన ప్రదేశం. వినాయకుడి ఆలయం పక్కనే ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయం, వరదరాజస్వామి ఆలయం కూడా ఇక్కడ దర్శనీయ స్థలాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆహా, కథ వింటుంటే ఎంత అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటివి, అమోఘమైనటువంటివి, ఆధ్యాత్మిక భావన చిగురింపజేసేటటువంటి అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే వెంటనే వెంటనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు పంపించండి.